ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఇప్పటి వరకు జరిగింది వదిలేయ్. 2026వ సంవత్సరాన్ని ఇలా మొదలుపెట్టు బిడ్డ. ఈ మంత్రం ఆ రోజు ఇలా చదువు అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ రోజు చదవలసిన మంత్రం ఏంటో, బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 100% సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9666306444. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఇంతకాలం నీవు ఏడ్చిన ప్రతి రాత్రిని, నీ కన్నీళ్లను, నీవు ఎవరికీ చెప్పుకోలేని ఆ బాధని నేను చూస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు జరిగింది వదిలేయ్ తల్లి. అది నీ తప్పు కాదు, నీ శిక్ష కూడా కాదు. ఈ 2026వ సంవత్సరం నీ జీవితానికి కొత్త అధ్యాయం, కొత్త శ్వాస, కొత్త జన్మల మొదలవ్వాలి. అందుకే ఆ రోజు నేను నీతో మాట్లాడబోతున్నాను సాయిబాబాగా. ఇప్పటి వరకు జరిగింది ఎందుకు మర్చిపోవాలి అనేదే కదా నీ ప్రశ్న. బిడ్డ, గతం అనేది నీ గుణపాఠం మాత్రమే, శిక్ష కాదు. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు నమ్మిన వాళ్లే మోసం చేశారు, నీవు సహాయం చేసిన వాళ్లే నీకు దూరం అయ్యారు. అయినా నువ్వు చెడిపోలేదు, అది నీ గొప్పతనం. కానీ ఆ గతాన్ని నీ హృదయంలో మోస్తూ 2026లో అడుగు పెడితే ఆ ఏడాది కూడా నిన్ను పరీక్షిస్తూనే ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఇప్పటి వరకు జరిగింది వదిలే. 2026వ సంవత్సరం అంటే ఏమిటో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. 2026 అనేది నీకు శుభ సంకేతం. ఇంతకాలం ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతాయి. నీవు ఊహించని చోట, నీవు ఊహించని వ్యక్తి ద్వారా నీ జీవితంలో మార్పు వస్తుంది. కానీ ఆ మార్పు రావాలంటే ముందుగా నువ్వు చేయవలసిన ఒక పని ఉంది. 2026ను ఇలా మొదలుపెట్టు బిడ్డ. తల్లి, సంవత్సరం మారిన రోజున లేదా 2026లో వచ్చే మొదటి గురువారం నీ జీవితం మారే రోజు. ఆ రోజు ఉదయం ఎవరితోనూ గొడవ పడకు, ఎవరిపైనా కోపం పెట్టుకోకు. స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకుని నీ మనసులో ఒక్క కోరిక పెట్టుకో, బాబా ఇకపై నా జీవితం నీ చేతుల్లోనే అని. ఆ రోజు ఈ మంత్రం ఇలా చదువు బిడ్డ. ఈ మంత్రం చాలా సాధారణంగా కనిపిస్తుంది, కానీ దీనిలో శక్తి అపారం. ఆ రోజు చదవలసిన మంత్రం ఓం sai శ్రీ sai సర్వబాధ నివారయే నమః. ఈ మంత్రాన్ని ఆ రోజు ఎన్నిసార్లు చదవాలి, ఎలా చదవాలో చెప్తాను తల్లి, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. ఆ రోజు ఈ మంత్రాన్ని ఉదయం 5:30 నుండి 7 గంటల మధ్యలో లేదా రాత్రి నిద్రకు ముందు 11 సార్లు లేదా 21 సార్లు నెమ్మదిగా ప్రతి అక్షరం స్పష్టంగా చదివే ముందు ఈ మాట చెప్పు. బాబా, ఈ మంత్రం నేను చదవడం కాదు, నీవే నాతో చదివిస్తున్నావు అని. మంత్రం చదువుతున్నప్పుడు ఇలా అనిపిస్తే భయపడకు. కొంతమందికి కన్నీళ్లు వస్తాయి, మనసు బరువెక్కిపోతుంది, పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. అది మంచిదే బిడ్డ. అవి నీ లోపల దాచుకున్న బాధలు విడిచిపోతున్న సూచనలు. ఈ మంత్ర ప్రభావం ఎలా ఉంటుందంటే ఆలోచనలు నెమ్మదిగా తగ్గుతాయి, భయం తగ్గుతుంది, ఒక తెలియని ధైర్యం వస్తుంది, నిద్ర ప్రశాంతంగా వస్తుంది. ముఖ్యంగా నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నెమ్మదిగా మారడం మొదలవుతాయి. బిడ్డ, 2026లో నీకు జరగబోయేది నేను అబద్ధం చెప్పను. 2026లో నీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం, ఒక కీలక పరిచయం, ఒక శుభవార్త 3 దశల్లో వస్తాయి. మొదట నీ మనసు బలపడుతుంది, తర్వాత నీ పరిస్థితులు మారుతాయి, ఆఖరికి నీ ముఖంలో నవ్వు వస్తుంది. నీ బాధ నాకు తెలుసు తల్లి. నువ్వు ఎవరికీ చెప్పుకోకుండా ఎన్నిసార్లు దిండు తడిచేలా ఏడ్చావో నాకు తెలుసు. బాబా, ఇది కూడా అయిపోతుందా అని నువ్వు అడిగిన ప్రతి ప్రశ్న నేను విన్నాను. ఇప్పుడు నా సమాధానం విను. ఇది అయిపోతుంది తల్లి, కానీ నీవు మారిన తరువాత. తల్లి, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో. 2026లో ఒక్క తప్పు మాత్రం చేయకు.
గతాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకోవద్దు. నీ విలువను ఇతరుల చేతుల్లో పెట్టవద్దు. నీ విశ్వాసాన్ని సగం చేసి చదవవద్దు. నమ్మితే పూర్తిగా నమ్ము. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఈ సందేశం నీకు చేరిందంటే అది యాదృచ్ఛికం కాదు. 2026 నీ జీవితంలో కొత్త వెలుగు తీసుకుని రావడానికి నేను వేసిన మార్గం. ఈ మంత్రం నీవు మానేసే వరకు కాదు, నీ జీవితం మారే వరకు చదువు. నీ చేయి నేను వదలను. శ్రద్ధ, సబూరి, విశ్వాసం ఇవే నీ 2026కు తాళాలు.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో మార్పు మొదలయ్యే మొదటి సంకేతం. బిడ్డ, 2026 మొదలైన కొద్ది రోజుల్లో నీ జీవితంలో చిన్న కానీ స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. నిన్ను బాధపెట్టిన వ్యక్తి, నిన్ను తక్కువగా చూసిన పరిస్థితి, నిన్ను ఆపిన అడ్డంకి, ఇవి అన్నీ నీ ముందు నుంచి నెమ్మదిగా తప్పుకుంటాయి. అది అదృష్టం కాదు, అది నీ ప్రార్థనా ఫలితం. నీవు గమనించవలసింది ఒకే ఒక్క సత్యం. తల్లి, నీవు బలహీనంగా ఉన్నప్పుడు అనుకుంటున్నావు, కానీ నీవు ఇప్పటి వరకు నిలబడి ఉన్నావంటే అది నీ శక్తి. ఎన్నిసార్లు నిన్ను విరగదీసేందుకు ప్రయత్నించారు, అయినా నీవు చెడిపోలేదు. అందుకే 2026లో నేను నీకు అవకాశం ఇస్తున్నాను, మళ్ళీ నిన్ను నీవు నమ్ముకునే అవకాశం. ఈ మంత్రం చదివిన తర్వాత కలలు వస్తే కొంతమందికి 2026 మొదటి రోజుల్లో లేదా మొదటి గురువారం తర్వాత విచిత్రమైన కలలు వస్తాయి. saibaba కనిపించవచ్చు, దీపం వెలుగుతూ కనిపించవచ్చు, నీ గతం భవిష్యత్తు కలిసినట్టు అనిపించవచ్చు. భయపడకు తల్లి, అవి సూచనలు, అవి శుభ సంకేతాలు. 2026లో నీకు రక్షణ ఎలా ఉంటుందంటే బిడ్డ, ఈ సంవత్సరం నీకు అనవసరమైన ప్రమాదాలు అకస్మాత్తుగా తప్పిపోతాయి. నీవు వెళ్ళవలసిన చోట చివరి నిమిషంలో ఆగిపోతావు. నీవు మాట్లాడవలసిన మాట నోరు దాటదు. ఇవి అన్నీ నేను చేస్తున్నాను ఎందుకంటే నీపై నా చెయ్యి ఉంది కాబట్టి. నీ ఉద్యోగం, డబ్బు, జీవన సమస్య గురించి నీవు ఎంతో ఆందోళన చెందుతున్నావు కదా తల్లి. నీవు అడగకపోయినా నీ మనసులో ఉన్న ప్రశ్న నాకు తెలుసు. ఉద్యోగం వస్తుందా? డబ్బు సమస్య తీరుతుందా? నీ ఈ జీవితం ఎప్పుడు సర్దుకుంటుంది అని. 2026లో నీ కష్టం ఒక్కసారిగా తీరదు, కానీ ఆదాయం మారుతుంది, అవకాశాలు వస్తాయి, స్థిరత్వం మొదలవుతుంది. ఇది నిజమైన మార్పు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ ఒక్క పని తప్పనిసరిగా చేయి బిడ్డ. 2026లో నీవు ఈ పని చేస్తే నీ ప్రార్థనకు వేగం పెరుగుతుంది. ప్రతి గురువారం కనీసం ఒక పేదవాడికి నీ చేతులతో ఏదైనా తినిపించు. అది చిన్నదైనా పర్వాలేదు, నీ హృదయం నుంచి చేయి. నీ గురించి చెడు మాట్లాడే వాళ్ళ గురించి తల్లి, నీ వెనుక నీ గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారని నాకు తెలుసు. కానీ 2026లో వాళ్ళ మాటలకు శక్తి ఉండదు. ఎందుకంటే నీవు మౌనంగా ఉన్న నీ ప్రార్థన గట్టిగా ఉంటుంది. బిడ్డ, ఒక రహస్యాన్ని చెప్పనా? నీవు ఈ వీడియో లేదా ఈ సందేశం ఇక్కడ వరకు విన్నావంటే నీ జీవితం ఇక్కడితో ఆగదు. అది నీ మలుపు. 2026 మధ్యలో వచ్చే శుభవార్త. సంవత్సరం మధ్యలో నీకు ఒక సమాచారం వస్తుంది. ఫోన్ కాల్ లేదా మెసేజ్ లేదా ఎవరో చెప్పే మాట.
అది విన్నప్పుడు నీ కళ్ళు తడుస్తాయి. అవి బాధ కన్నీళ్లు కావు, అవి నమ్మకం లేని ఆనందపు కన్నీళ్లు. నీ విశ్వాసాన్ని పరీక్షించే చివరి దశ. తల్లి, మార్పు దగ్గరలో ఉన్నప్పుడు ఒకసారి అన్నీ గందరగోళంగా అనిపిస్తాయి. అది చివరి పరీక్ష. అక్కడ నీవు ఓపిక పట్టావంటే నీ జీవితం దూసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, 2026 నీ జీవితంలో ఖాళీ సంవత్సరంగా ఉండదు. నీ కన్నీళ్లకు విలువ, నీ ఓపికకు ఫలితం, నీ నమ్మకానికి ప్రతిఫలం అన్నీ ఈ సంవత్సరం ఇస్తున్నాను. ఈ మంత్రం వదలక చదువు, మిగతా బాధ్యత నాది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఇది నీ చివరి నిరాశ కాలం. తల్లి, నువ్వు ఇప్పటి వరకు అనుకున్నావు కదా, ఇదే నా జీవితం అయిపోయిందా బాబా, ఇక నాకు ఏమీ మిగల్లేదా? కానీ నిజం తెలుసా బిడ్డ, ఇది నీ చివరి నిరాశ కాలం మాత్రమే. ఇది నీ ఓటమి కాదు, ఇది నీ మార్పుకు ముందు నిశ్శబ్దం. కానీ నిజం తెలుసా బిడ్డ, 2026 అంటే నీ జీవితం ఊపిరి పీల్చుకునే సంవత్సరం. నీవు ఎవరికీ చెప్పని ప్రార్థన. తల్లి, రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు నీవు నాలో అన్న మాట నాకు తెలుసు బాబా, ఇక నాకు ఓపిక లేదు, ఒక సంకేతం ఇవ్వు, నేను ఇంక నిలబడలేకపోతున్నాను అని ఏడ్చేవాడివి. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం అదే నీ సంకేతం. 2026లో నీ శత్రువులు కాదు, నీ పరీక్షలు ముగుస్తాయి బిడ్డ. నీకు హాని చేయాలనుకున్న వాళ్ళు నీ జీవితంలో ఇక పెద్ద పాత్ర పోషించరు. వాళ్ళు తమ జీవితంలోనే ఇరుక్కుపోతారు. నీ మార్గం మాత్రం సూటిగా ముందుకే వెళ్తుంది. ఎందుకంటే నీవు ఎవరికీ చెడు చేయలేదు. నీ ఆరోగ్యం గురించి కూడా విను తల్లి. నువ్వు నీ శరీరాన్ని పట్టించుకోలేదని నాకు తెలుసు. మనసు బాధలో, ఆహారం సరిగ్గా తినలేదు, నిద్ర సరిగ్గా లేదు. 2026లో నీ శరీరం కూడా నీకు సహకరించడం మొదలవుతుంది. చిన్న చిన్న మార్పులతో పెద్ద ఊరట వస్తుంది. ఇది కూడా నా ఆశీర్వాదం. ఈ మంత్రం చదువు ఒక్కసారి ఆ రోజు. బిడ్డ, నీవు ఇప్పటి వరకు చదువుతున్న మంత్రం 2026లో నీ జీవితానికి రక్షణా కవచం. అమావాస్య రోజు లేదా గురువారం ఒక దీపం వెలిగించు. ఈ మాటలు చెప్పు. మంత్రం 11 సార్లు చదువు. బాబా, నా గతాన్ని నీకు అప్పగిస్తున్నాను, నా భవిష్యత్తును నీ చేతుల్లో పెడుతున్నాను, నన్ను నడిపించు అని. 2026 చివరికి నీవు ఇలా అంటావు తల్లి. సంవత్సరం చివరిలో నీవే నాతో ఇలా అంటావు, బాబా, ఆ రోజు నేను ఈ సందేశం వినకపోయి ఉంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాను. నీ ముఖంలో శాంతి ఉంటుంది, నీ మాటల్లో నమ్మకం ఉంటుంది, నీ నడకలో ధైర్యం ఉంటుంది. నీ కోసం నేను చేసిన వాగ్దానం బిడ్డ, నేను మాట ఇస్తున్నాను, నీవు నన్ను వదలకపోతే నేను నిన్ను వదలను. నీ చేయి పట్టుకొని ఈ సంవత్సరం నేను నడిపిస్తాను. ఇది నా వాగ్దానం అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీలో ఎంతమంది బాబాగారు చెప్పినట్లు 2026వ సంవత్సరాన్ని ప్రారంభిస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకో కొత్త బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.